అయితే మామ ఈ వీడియో చూసిన మీ అందరికీ ఒక క్వశ్చన్ ఏంటంటే మహాభారతం మొత్తంలో మీ ఫేవరెట్ ఎవరో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అయితే నా ఫేవరెట్ ఎవరంటే కర్ణుడు. అయితే మామ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకి, కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ నేను ఒక చిన్న విషయం చెప్తా. ఏంటంటే ఈ ఛానల్లో ఇప్పటిదాకా వెయ్యికి పైగా వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన. అయితే ఇప్పటిదాకా ఈ ఛానల్లో మూవీస్ కి సంబంధించిన అప్డేట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుండే. అయితే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఛానల్లో ఇప్పటి నుంచి మహాభారతానికి సంబంధించి కొన్ని వీడియోస్ అయితే రాబోతున్నాయి. అయితే ఎపిసోడ్ లేకుండా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటా. మీకు మహాభారతం గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మూవీస్ కి సంబంధించిన అప్డేట్స్ వస్తాయా రావా అంటే ఆ మూవీస్ కి సంబంధించిన అప్డేట్ వీడియోస్ కూడా వస్తుంటాయి. దాంతో పాటు ఈ మహాభారతానికి సంబంధించిన వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియో కాకుండా ఈ ఛానల్లో వచ్చే నెక్స్ట్ వీడియో మహాభారతం ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు మహాభారతానికి స్టార్టింగ్ పాయింట్ అనే దానికి సంబంధించి అయితే ఉంటది. మీకు తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తది. మీరు ఆ వీడియో చూడాలి, ఖచ్చితంగా లైక్ కూడా చేస్తారు. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ గా ఉంటది. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే నెక్స్ట్ ఒక బ్లాక్ బస్టర్ వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you for watching.